బెల్లంపల్లి పట్టణం కబ్జాదారులకు అడ్డాగా మారిందని బెల్లంపల్లి నియోజకవర్గ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మద్దెల శ్రీనివాస్ అన్నారు. టేకుల బస్తీలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి హాజరైన ఆయన మాట్లాడారు. బెల్లంపల్లి పట్టణంలో ఐదంతుల భవన నిర్మాణానికి పర్మిషన్ లేకపోయినా యథేచ్ఛగా నిర్మాణాలు చేపడుతున్న పట్టించుకునే అధికారులు, పేద ప్రజలు మాత్రం నివాసాల కోసం ఇల్లు నిర్మించుకుంటే షంషేర్ నగర్, రవీందర్ నగర్, అంబేద్కర్ నగర్, పూర్ కాలనీలో పేద ప్రజల ఇళ్లను కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
ఒకప్పుడు బెల్లంపల్లి సింగరేణి అంటే సిరుల పంటగా ఉండేది. ఇప్పుడు బెల్లంపల్లి గడ్డ కబ్జాకోర్ల అడ్డ అయింది. బెల్లంపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఎవ్వరికి తోచినట్టు వాళ్ళే దోసుక తింటారు. అంబేద్కర్ నగర్ కానీ, శంషేర్ నగర్ కానీ, పోతే మళ్ళా ఇటు లక్ష్మీపురం కానివ్వండి, మళ్ళా పోతే రడగంబల బస్సులో కానివ్వండి, ఎన్నో అక్రమ కట్టడాలు కడుతున్నారు. బెల్లంపల్లిలో సింగరేణి భూములు కబ్జా చేస్తూ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతూ ఉన్నారు. అదేవిధంగా బెల్లంపల్లిలో మనకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ లేదు. అయినప్పటికీ కూడా అధికారులను మేనేజ్ చేసుకుంటూ, అధికారులు సపోర్ట్ చేసుకుంటూ ఇవ్వడం అయితే చేత కాదు, కానీ ప్రభుత్వానికి కానీ ఎవరికి కానీ చేత కాదు. కాకపోతే లేని వాళ్ళు ఇల్లు కూలగొడతారు, ఉన్న ఉన్నోళ్ళకి మాత్రం కొమ్ము కాస్తున్నారు. అదేవిధంగా నేను బెల్లంపల్లి ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, హైదరాబాద్ సిఐడిఎంఏ గారు కానివ్వండి, ఎన్నో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ఎలాంటి స్పందన లేదు, యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి చర్యలు, ఇలా ఇలాంటి కట్టడాల మీద తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకోవాలి, అధికారులు చర్య తీసుకోవాలని నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో భారీ ఎత్తున, పెద్ద ఎత్తున అన్ని ఆఫీసులు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.